హలో,
హలో.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం, మేము హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
లాయర్ గారు వింటున్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా. నమస్తే, చెప్పండి.
మా మా సిస్టర్కి ఒక టూ మంత్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది మేడం. అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు వాళ్ళ కాపురానికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి చాలా రకాల బాధ పెట్టడం, ఓన్లీ గొడవ పడటానికి మాత్రమే తీసుకెళ్ళారు. మానసికంగాను ఇంకా చాలా రకాలుగా బాధ పెట్టడం వల్ల తను వచ్చేసింది. ఇప్పుడు తను ఇంకా వెళ్ళను అని చెప్పి డైవర్స్ అడుగుతుంది. పాసిబుల్ అవుతుంది అంటారా? ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అని?
మీరు ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అక్కడే ఉన్నారా? మీ- మీ పేరెంట్స్ దగ్గర ఉన్నారా, లేకపోతే ఇంకెక్కడన్నా ఉన్నారా?
మా దగ్గర ఉంది మేడం, పేరెంట్స్ దగ్గర ఉంది.
మ్మ్. నువ్వు మెయింటెనెన్స్ అడగచ్చమ్మా.
అయితే తను ఎట్లా అప్రోచ్ అవ్వాలి అని మేడం?
కాదు, నువ్వేం చేయొచ్చు అంటే నువ్వు ఏం చేయొచ్చు అంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అని ఉంటుంది. మీరు హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి సిటీ సివిల్ కోర్ట్ ప్రిమైసెస్లోనే లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. అక్కడ మీరు ఒక application పెట్టుకుని, వినండి, అక్కడ మీరు అప్లికేషన్ పెట్టుకుని ఆ, మీకు అక్కడ కౌన్సిలింగ్ చేస్తారు.
This call is now being recorded.
మీ హస్బెండ్ని పిలిపించి మాట్లాడతారు. అలాగే మీకు మెయింటెనెన్స్ అనేది కూడా అక్కడ ఇప్పిస్తారు. ఈ మీకు జ్యుడిషియల్ సెపరేషన్ అనేది ఇందాక మనం చెప్పాం కదా, జ్యుడిషియల్గా సెపరేట్ సెపరేషన్గా కొన్నాళ్ళు ఉండి అతని మనసు మారితే సరే సరే, అంటే భార్య ఇంపార్టెన్స్ తెలిసి ఆమెతో ఆ, సజావుగా కాపురం చేసుకుంటే జ్యుడిషియల్ సెపరేషన్ అనేది తీసేస్తారు.
ఉమ్,
కానీ ఫస్ట్ ఏంటంటే ముందు అమ్మాయికి జ్యుడిషియల్ సెపరేషన్ కింద విడిగా పెట్టి, ఆ విడిగా ఉన్నప్పుడు ఆమెకి రెసిడెన్స్ రైట్స్, మెయింటెనెన్స్ అవన్నీ కూడా అతని నుంచి వచ్చేట్లు కోర్టు మాట్లాడుతుంది. కానీ ఇక్కడ ఇంకొక ఇంకొక ప్రాబ్లం ఉంది.
ఉమ్,
ఒకవేళ అతను ఏ ఉద్యోగం చేయకపోతే అటాచ్మెంట్ ఎలా తీసుకొస్తాం? అతను గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే చాలా ఈజీ, అతని శాలరీ అటాచ్ చేసి అమ్మాయి అకౌంట్లో వేయటం.
ఉమ్,
ఒకవేళ ప్రైవేట్ ఎంప్లాయీ అయ్యి ఆ అడ్రస్ లేకపోతే ఆ అటాచ్మెంట్ అనేది ఏమవుతుందంటే మెయింటెనెన్స్ ఆర్డర్స్ అన్నీ కూడా పేపర్ ఆర్డర్స్ కింద మారిపోతాయి. సో అమౌంట్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం మనం? సో ఇది కూడా మేము చెప్పాలి. ఎందుకంటే మెయింటెనెన్స్ ఆర్డర్ ఆర్డర్ రావటం చాలా చాలా ఈజీ, కోర్టు ఇచ్చేస్తుంది. కానీ అక్కడ శాలరీ అనేది లేకపోతే అది ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమ్మాయికి ఇస్తాము? అందుకని మేము ఎప్పుడు కూడా కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు ఒకటే చెప్తాం, ఈ కోర్టులో కేసు ఎలా అయినా నడవనియండి, నడ నడుస్తుంది అది, కానీ మీరు మాత్రం మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఎందుకంటే సైకలాజికల్గా ఒక మనిషి స్ట్రాంగ్గా లేకపోతే, వాళ్ళ సంపాదన అనే దాని మీద వాళ్ళకి ఒక కాన్సన్ట్రేషన్ లేకపోతే చాలా రకాలుగా వెళ్ళిపోతారు. అందుకే ఇప్పుడు సఖీ సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇట్లాంటి కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏ ఆధారం ఉండదు.
అవును.
అలాంటి వాళ్ళందరినీ కూడా సఖీ సెంటర్ అంటే వన్ స్టాప్ క్రైసిస్ సెంటర్ కింద గవర్నమెంట్ ఈరోజు తీసుకుంది, మీకు తెలుసు.
అవును.
అందులో పెట్టినప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళకి కొన్ని కుట్లు, అల్లికలు, కుటీర పరిశ్రమలు లాంటివన్నిట్లో కూడా ట్రైనింగ్ ఇస్తారు. తర్వాత వాళ్ళు ఏదైనా కుటీర పరిశ్రమలు వాళ్ళు నేర్చుకుని వాటి మీద సంపాదన కల్పించడానికి వాటికి మార్కెటింగ్ చేయటం, దీనికి ఎన్జిఓస్ కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎవరైనా సరే నిన్న వచ్చిన ఒరిస్సా హైకోర్టు జడ్జ్మెంట్ ఇదే చెప్తుంది, మీరు చదువుకో చదువుకున్న తర్వాత హస్బెండ్ మీద ఆధారపడకండి, మెయింటెనెన్స్ అడగకండి. ఇప్పుడు ఇలాంటి కేసెస్లో మనం మెయింటెనెన్స్ కేసు వేసుకోవచ్చు చట్ట ప్రకారం వేసుకుంటారు, కోర్టు కూడా ఆర్డర్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత దాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలి మనం? అతనికి శాలరీ ఉందా, అది వెల్ అండ్ గుడ్, వెంటనే అటాచ్మెంట్ అయిపోతుంది, అమ్మాయి అకౌంట్లో పడిపోతుంది. ఒకవేళ ప్రైవేట్ ఎంప్లాయీ అనుకుందాం, ఆ కంపెనీ పేరుండి, ఆ అడ్రస్ ఉండి, ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటే అది కూడా ఈజీయే. కొంతమంది ఎవరు ఏ పని చేయరు, జస్ట్ రోజు కూలీలు అలా ఉంటాయి.
అవును.
అప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తాం అమౌంట్ని? అది ఇంప్లిమెంట్ చేయటం అనేది చాలా కష్టం మెయింటెనెన్స్ కేసెస్లో.
రైట్. ఈ మధ్యన ఫ్రీలాన్సింగ్ కూడా ఉంది. ఆ ఫ్రీలాన్సింగ్ చేసే వాళ్ళు వాళ్ళకి కూడా కష్టమవుతుందేమో కదా మ్యామ్?
ఫ్రీలాన్సింగ్లో మీకు శాలరీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ప్రూఫ్ ఉండాలి ఇక్కడ మనకి.
అవును. హ్మ్.
ఇప్పుడు అటాచ్ చేయాలి కోర్టు అనుకుంటే కోర్టు ఆర్డర్ ఇచ్చేస్తుంది, అది చాలా ఈజీ.
హ్మ్.
కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలోనే మొత్తం కోర్టుకు ఉన్న విపత్కర పరిస్థితులు అనేది ఎక్కడ వస్తాయంటే అటాచ్మెంట్లో వస్తాయి. సో ఆర్డర్స్ని అటాచ్ చేయటం, ఇంప్లిమెంట్ చేయటం అనేది ఈరోజు కష్టం చాలా కేసెస్లో.
ఓకే.
అందుకని ఎవరినైనా సరే వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని వెతుక్కోమంటున్నామో. అంటే కోర్టుల కేసు let it con continue, వాళ్ళకి ఎప్పుడైతే శాలరీ వస్తుందో అప్పుడు పట్టుకుంటామో, అమ్మాయి అకౌంట్లో వేస్తాం. కానీ దాని మీదే డిపెండ్ అయిపోయి దాని గురించి ఆలోచించి ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దని మేము చెప్తాం. ఎందుకంటే ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి ఏ మనిషి అయినా.
అవును.
అంటే కోర్టులో జరిగే కేసులు జ డెఫినెట్గా జరిగితే వాళ్ళు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు జడ్జెస్ కానీ అడ్వకేట్స్ కానీ. కానీ అందులో జాప్యం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగం అనేది ఎక్కడ జరుగుతుంది, శాలరీ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ వివరాలు లేకపోతే ఆ మెయింటెనెన్స్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయలేరు.
హ్మ్. ఓకే. మ్యామ్, ఈనాటి కార్యక్రమంలో మనోవర్తి ఆహ్, ఈ కాన్సెప్ట్ మీద, ఈ టాపిక్ మీద ఎన్నో విషయాలు మాకు అవగాహన కల్పించారు. ఈ డిస్కషన్ ద్వారా ఎన్నో విషయాలు తెలిసినాయి. Thank you so much.